ఆదిలాబాద్ జిల్లాలో ten TV calendar ని ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ మంత్రి జోగురామన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Ten TV యాజమాన్యం, సిబ్బంది ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటడంలో Ten TV అందరికంటే ముందుంటుందని, ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లటంలోనూ వారధిగా పనిచేస్తోందని కొనియాడారు. నిర్భయంగా వార్తలు అందించడంలో Ten TV పాత్ర అభినందనీయమన్నారు.
నిరంతరం ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల మీద Ten TV చేస్తున్నటువంటి వారి శ్రమకు, అదేవిధంగా యాజమాన్యానికి, టెన్ టీవీలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Ten TV ఛానల్ సంబంధించినటువంటి మరి మేనేజ్మెంట్ కానీ దాంట్లో పనిచేసేటటువంటి సోదరులు సోదరుమణులందరూ కూడా ఆరోగ్యంగా మరి సౌభాగ్యంగా ఉండాలని చెప్పి కోరుతూ, ఒక విషయం ఏంటంటే ఈరోజు నిజంగా.